ఆర్టీసీ కార్మికుల సమస్యలపై JAC ఖమ్మం రీజనల్ కమిటీ సమావేశంను ఖమ్మంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి J A C vice chairman Anam Reddy Kamas Reddy, J A C రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ పాటి అప్పారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు ఆర్టీసీకి సంబంధించిన ఏడు సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించామని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇంతవరకు నెరవేర్చలేదని దుయ్యబట్టారు. గత పదిహేను రోజులుగా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు చుట్టూ తిరిగి వినతి పత్రాలు అందజేసినా మా గోడు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన విధంగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని, యూనియన్లు చేసి అన్ని రకాలుగా అండగా ఉంటామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కానీ ఇంతవరకు పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
మారంరెడ్డి థామస్ రెడ్డి, తెలంగాణ మజ్దూర్ యూనియన్ ప్రధాన కార్యదర్శి, JAC వైస్ చైర్మన్. ఇవాళ సమ్మెలో భాగంగా సన్నాహక సభలో భాగంగా ఖమ్మం రావడం జరిగింది. ఆర్టీసీలో ఏడు సంఘాలు కలిసి ప్రధాన సంఘాలంతా ఆర్టీసీ సమస్యల మీద, ఇబ్బందుల మీద, కష్టాల మీద, ప్రభుత్వ వాగ్దానాలు, మేనేజ్మెంట్ వాగ్దానాల మీద మరి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు. ఇప్పటి వరకు ఆర్టీసీ యాజమాన్యంలో స్పందన లేకపోవడం బాధాకరం. రెండుసార్లు యూనియన్లు లేవన్నా యూనియన్లు ఉన్నాయని చెప్పి లేబర్ కమిషనర్ గారు పిలిచి రెండు డేట్లు ఇచ్చినా వాళ్ళు రాకపోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మళ్ళా మూడోసారి సమ్మెకి నోటీస్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దాంట్లో రాకపోతే సమ్మెకి మేము సిద్ధంగా ఉంటాం. కార్మికులని సమాయత్తం చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రధానంగా మాకు ఇరవై ఒక్క అంశాల మీద సమ్మె నోటీస్ ఇచ్చినాం. దాంట్లో ఆర్టీసీలో ప్రభుత్వాన్ని విలీనం చేస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. రెండోది బకాయిలు ఇస్తా అని చెప్పడం జరిగింది. మూడోది పీఆర్సీలు రెండు చేస్తామని చెప్పడం జరిగింది. నాలుగోది రెండు వేల ఇరవై ఒకటి పీఆర్సీని ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా చేసి ఆర్టీసీ ఉద్యోగులకు అన్ని వసతులు కల్పిస్తా అని చెప్పడం జరిగింది. ఐదోది ఆర్టీసీ ఉద్యోగులకి మరి ఇవాళ తెలంగాణ మొత్తంలో కూడా బస్సులు ప్రభుత్వమే కొని ఆధునీకరణ చేసి తెలంగాణ అంతా కూడా విస్తరిస్తామని చెప్పడం జరిగింది. ఆరో అంశం ఏదైతే ఉందో యూనియన్లను ఇస్తామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం వచ్చి పదిహేను మాసాలు గడిచినా ఇప్పటికి ఇవ్వకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ మేమే కాదు, ప్రజల కోసం, ప్రజా రవాణా కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆర్టీసీ వాళ్ళు సమ్మె నోటీస్ ఇస్తారని చెప్పి ఆగ్రహించడం సరెక్ట్ కాదు అని చెప్పినాం. ఇవాళ యాజమాన్యం కావచ్చు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కావచ్చు, ప్రభుత్వంలో చలనం లేదు. కానీ అసెంబ్లీ జరుగుతూ ఉన్న టైంలో అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఆర్టీసీ గురించి మరి విన్నవిస్తే ఒక్కరు కూడా ప్రశ్నకు జవాబు రాకపోవడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. అసలు ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం కంకణం బద్దులై ఉందా, లేకపోతే యాజమాన్యం చెప్పినట్టు ప్రభుత్వం వింటుందా అనేది డౌట్లు ఉన్నాయి మాకు. రెండోది, ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చిండ్రు. ఎలక్ట్రిక్ బస్సులు అనేది పొల్యూషన్ లెస్ బస్సులు అంటే దానికి వ్యతిరేకం కాదు, కానీ ఆ బస్సుల్ని ఇవాళ కార్పొరేట్ సంస్థలకు ఇప్పిస్తాం.
Pati Apparao, deputy general secretary R T C employees union, J A C రాష్ట్ర మీడియా కో కోఆర్డినేటర్ని.
ఈరోజు ఖమ్మం రీజన్లో ఉన్నటువంటి ఏడు సంఘాల JAC నాయకులు, అదేవిధంగా డిపోకి డిపోలకు సంబంధించినటువంటి JAC నాయకులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్లో. మరి రాష్ట్ర జేఏసీలో ఉన్నటువంటి బాధ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి సమ్మెకు దారి చేసినటువంటి పరిస్థితుల్ని, అదేవిధంగా సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం యాజమాన్యం చేసేటటువంటి పరిస్థితులను వివరించడం కోసం, కార్మిక వర్గానికి వివరించడం కోసం వచ్చినారు. మేము ఈ ఖమ్మం రీజన్ జేఏసీలో సమ్మె సన్నాహక సమావేశం సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని, ఈ యాజమాన్యాన్ని సూటిగా ఒకటే ప్రశ్నించదలుచుకున్నాం. మేము అడిగేటటువంటి కోరికలు మేము ఏదో ఇవాళ పుట్టుకొచ్చినటువంటి సమస్యలు కాదు. మీరు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందో ఆ హామీలనే అమలు చేయమని గత పదిహేను నెలలుగా ముఖ్యమంత్రి, మంత్రులు, అదేవిధంగా ఎండీ గారు, అదేవిధంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల చుట్టూ తిరిగి మా విషయాలు స్వయంగా చెప్పడమే కాకుండా అనేక వినతి పత్రాలు కూడా ఇచ్చినాం. అయినా మా సమస్యలు ఒక్కడు కూడా పట్టించుకోలే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ. దాని తదనంతరమే పన్నెండు నెలల తదనంతరమే మేము ఈ సమస్యల మీద జేఏసీగా ఎంప్లాయీస్ యూనియన్ ఆఫీస్లో కూర్చోవటం జరిగింది. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఒకటిన వేతన సవరణ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఇస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినవో దాన్నే అమలు చేయమని అడుగుతూ ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంటు కేసీఆర్ గారు యూనియన్ లేవని మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. ఆయన పరిపాలనలో మరి ఏ పరిపాలన సాగిందో అదేవిధంగా ఇవాళ ఆ మౌఖిక ఆదేశాలనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్నట్టుగా ఈ పదిహేను నెలల నుంచి కనిపిస్తూ ఉంది. అందుకే మీరు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో నా ప్రభుత్వం రాగానే ఆర్టీసీలో యూనియన్లు అనుమతిస్తా అని తెలియజేశారు. అందుకే తక్షణమే ఆ హామీని అమలు చేయండి. ఎందుకంటే దీనికి ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. మీరు తక్షణం ఎండీ గారికి ఫోన్ చేసి ఆర్టీసీలో యూనియన్లు అనుమతించండి, యూనియన్ కార్యక్రమాలను కొనసాగించండి.